Hello friends, welcome back to our channel. ప్రపంచంలోనే అతిపెద్ద చలనచిత్ర పరిశ్రమ బాలీవుడ్. దేశంలో విభిన్న కథలు, సంస్కృతులకు పెట్టింది పేరు. ఈ మధ్యకాలంలో బాలీవుడ్ మూవీల్లో హిందూ ఫోబియా ఓ సర్వసాధారణమైనట్టు కనిపిస్తోంది. ఈ వైఖరి క్రమంగా ఆందోళనకరంగా మారుతోంది. హిందూ సమాజంలో వారి మతం, సంస్కృతిపై ఆయా సినిమాల చిత్రీకరణ కలవరపాటుకు గురి చేస్తోంది. హిందూ పాత్రలు, చిహ్నాలు, సంప్రదాయాలకు వ్యతిరేకంగా హిందువుల మనోభావాలను కించపరిచేలా సన్నివేశాలను తెరకెక్కించడం రోజువారీ తతంగా మారింది. వ్యతిరేకంగా సినిమాలను చిత్రీకరించాలనే ఓ అవాంఛనీయ ట్రెండ్ ఇప్పుడు టాలీవుడ్లో, బాలీవుడ్లో నెలకొందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. హిందూ సంస్కృతిని కించపరిచే రీతిలో సన్నివేశాలను తెరకెక్కించడం బాలీవుడ్కు కొత్తేమీ కాదు. ఇటీవలి కాలంలో దీని తీవ్రత పెరిగినట్టు కనిపిస్తోంది. రెండు వేల పన్నెండులో వచ్చిన ఓ my God, రెండు వేల పద్నాలుగులో విడుదలైన పీకే వంటి సినిమాలు దీనికి ఉదాహరణగా చెప్పొచ్చు. హిందువుల ఆచారాలను ప్రశ్నించడం, కామెడీ పేరుతో అపహాస్యం చేయడం వంటి కారణాల వల్ల ఈ రెండు సినిమాలు అప్పట్లో వివాదానికి కేంద్ర బిందువు అయ్యాయి. ఇటీవల విడుదలైన I C eight one four the Kandahar hijack కూడా ఈ జాబితాలో చేరింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం హైజాక్ను నాటకీయంగా చూపించడం ఈ వివాదాస్పద ధోరణికి తాజాగా ఉదాహరణగా నిలిచింది. హైజాకింగ్లో పాల్గొన్న ఉగ్రవాదులకు హిందువుల పేర్లు పెట్టారు. ఇది వివాదానికి దారితీసింది. హిందువుల పేర్లు పెట్టడం వెనుక గల ఉద్దేశాలు ఏంటనేది చర్చనీయాంశమైంది. I C eight one four flight నిజ జీవితాలో హైజాకర్లు కరుడుగట్టిన ఇస్లామిస్ట్ టెర్రరిస్టులు అయినప్పటికీ సినిమా ఆ పాత్రలకు హిందూ పేర్లు పెట్టడం వివాదాస్పదమైంది. నిర్ణయం చారిత్రక వాస్తవాలను వక్రీకరించడమే కాకుండా హిందూ సమాజాన్ని కించపరిచే ప్రయత్నంగా విమర్శకులు అభివర్ణిస్తున్నారు. ఐసీ ఎయిట్ వన్ ఫోర్లో ఉగ్రవాదులకు హిందూ పేర్లను పెట్టడం అనేది యాదృచ్ఛికంగా జరగలేదు. బాలీవుడ్ సినిమాల్లో హిందూ చిహ్నాలు, బొమ్మలు తరచుగా కోట్లాది మంది హిందువుల మనోభావాలకు భిన్నంగా వ్యతిరేక వాతావరణంతో ముడిపడి ఉన్నాయి. ఈ ధోరణి హిందూయిజం పట్ల ప్రజల్లో వ్యతిరేకత పెంపొందిస్తోందని, ఒక హానికరమైన మూస పద్ధతులకు పునాదులు వేస్తోందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దేశ ప్రజల సెంటిమెంట్ పట్ల సున్నితంగా వ్యవహరిస్తామంటూ నెట్ఫ్లిక్స్ ఇటీవల ప్రభుత్వ అధికారులతో జరిగిన సమావేశంలో హామీ ఇచ్చినట్లు అది ప్రశ్నగానే మిగిలిపోయింది. చిత్రాలలో హిందువులను విలన్గా లేదా తీవ్రవాదులుగా చిత్రీకరించడం ఆ సమాజ విస్తృత సామాజిక ప్రయోజనాలను దెబ్బతీయడమేననే అభిప్రాయాలు బలంగా వినిపిస్తున్నాయి. ఇది హిందూ సమాజంలో పరాయీకరణకు బీజం వేస్తోందని, ద్వేషాన్ని పెంపొందిస్తోందనే అభిప్రాయాలు లేకపోలేదు. అంతేకాకుండా లౌకిక సమ్మిళిత విలువలపై నిర్మితమైన దేశంలో విభజన వాతావరణానికి ఆజ్యం పోస్తోంది. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన పద్మావత్ వంటి సినిమాలు హిందూ రాజ్పుత్ యోధుల పాత్రలు విమర్శలు ఎదుర్కొన్న విషయం తెలిసిందే. పద్మావత్ మూవీ హైందవ వీరుల పరాక్రమం, గౌరవాన్ని అణగదొక్కేలా ఉందంటూ అప్పట్లో విమర్శలు వచ్చాయి.
అదేవిధంగా సాక్రెడ్ గేమ్స్ అనే వెబ్ సిరీస్లో త్రిశూలం, భగవద్గీత వంటి హిందూ చిహ్నాలను కించపరిచేలా, తప్పుదారి పట్టించేలా సన్నివేశాలను చిత్రీకరించారనే వాదనలు ఉన్నాయి. ఇతర మతాల జోలికి వెళ్లకుండా హిందూ సాంప్రదాయాలను మాత్రమే ఎంపిక చేసుకోవడం ద్వారా బాలీవుడ్లో నెలకొన్న హిందూ ఫోబియాను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు దేశంలో తలెత్తాయని అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.